మా వికాస్ వారపత్రికకు ఇప్పుడే అందిన సమాచారం ప్రకారం ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజా పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాలను అఖండ మెజారిటీతో గెలుచుకుంది. ప్రజా పార్టీ సంస్థాపకులైన శ్రీ రావినూతల రాఘవయ్య మాస్టారు, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ, శ్రీ లాల్ బహదూర్ శాస్త్రుల కోవకు చెందిన సామాన్య ఉపాధ్యాయుడు. నేడు జరగబోయే పార్టీ సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎన్నుకుంటారు.
మీరు నా మీద ఉంచిన విశ్వాసానికి ధన్యవాదాలు. కానీ నేను ఒక మొండోణ్ణి, మొరటోణ్ణి కూడా. బెత్తంతో బెదిరించి పిల్లలకు పాఠాలు చెప్పడానికి అలవాటు పడ్డ మాస్టర్ని. ఆ పద్ధతి రాజకీయాలకు అంతగా రుచించదు. అందుకని మీ అందరికీ ఒక సూచన చేయదలుచుకున్నా. మనలో రాజకీయంగా అనుభవం ఉన్నోడు, మనం పార్టీ పెట్టడానికి మొదటి నుంచి సహకరించినోడు మన కృష్ణారావు ఉన్నాడు. ఈ బాధ్యత ఆయనకు అప్పగిస్తే మంచిదని నేను అనుకుంటున్నా.
మాస్టారు, మీరు నా నెత్తిన తలకు మించిన బాధ్యత పెడుతున్నారు. కానీ మీరు వెనకాలండి అన్నీ నడిపిస్తానంటేనే నేను ఒప్పుకుంటాను.
ఈ ఒప్పుకోవడాలు ఏమి కుదరవు సార్. ఆయన కూడా మాలాగే మీ పేరు చెప్పుకుని గెలిచారు.
ఆయన సీఎంగా ఉండడానికి మాకెవరికి ఇష్టం లేదు.
మీరు తప్ప ఇంకెవరు సీఎం అయినా జనం ఒప్పుకోరు సార్.
అదేందయ్యా అంతలోనే అట్ట అయిపోయినావు? ముఖ్యమంత్రి నేనైనా నువ్వైనా ప్రభుత్వం అందరిదే. నీ అనుభవాన్ని ఎలా ఉపయోగించుకోవాలో నాకు బాగా తెలుసు. నా క్యాబినెట్లో నువ్వే హోమ్ మినిస్టర్వి.
నేను
రావినూతల రాఘవయ్యను నేను
భారత రాజ్యాంగానికి విధేయుడనై
భారత రాజ్యాంగానికి విధేయుడనై
రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాన్ని
రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాన్ని
శ్రద్ధాపూర్వకంగా చిత్తశుద్ధితో నిర్వహిస్తానని
శ్రద్ధాపూర్వకంగా చిత్తశుద్ధితో నిర్వహిస్తానని,
భయానికి పక్షపాతానికి లొంగనని
భయానికి పక్షపాతానికి లొంగనని,
రాగద్వేషరహితంగా
రాగద్వేషరహితంగా
శాసనాలకు అనుగుణంగా
శాసనాలకు అనుగుణంగా సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రమాణ స్వీకారం అంటే ప్రమాణ స్వీకారం.
రండి రండి,
వదలయ్యా.
సకల జనులకు న్యాయం చేకూరుస్తానని
కూర్చోండి సార్, కూర్చోండి.
దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కూల్ డౌన్, కూర్చోండి కూర్చోండి సార్.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చండాలం చండాలం చండాలం, చి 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 తుదో.
సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రమాణ స్వీకార కార్యక్రమానంతరం
ఓడి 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 వార్తలు వింటున్నారా?
పంపిణీ చేస్తారు.
ఆహా, కట్టుకున్న పెళ్ళం పక్కింటోడితో లేచిపోతే ఊరోళ్ళందరికీ కలకండ పంచిపెట్టాట నీలాటోడు.
అక్కడి నుంచి ఆయన అందజేస్తారు.
నిన్ను తోసేసి ఆడు గద్దెలు ఎక్కుతా ఉంటే మిడిగుట్లు వేసుకుని చూస్తున్నావా?
నీటిపారుదల శాఖ మాట్లాడి ఆయన నగరంలో విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తారు.
సిగ్గులేదు. అబే టీవీ పగలగొట్టగలను. ఇక పోలీసైనా కట్టియా.
తర్వాత ఆయన తన పార్టీ కార్యాలయానికి వెళ్ళి.
ఏమయ్యా కృష్ణరావు, ముఖ్యమంత్రి నవ్వుతాని ఎంత ధీమాగా చెప్పావు? ఎమ్మెల్యేలు అందరూ నీ వెనకాలే ఉన్నారన్నావు. కోటి రూపాయలు వసూలు చేసావు కదయ్యా. ఇప్పుడు ఏం సమాధానం చెప్తావో తేల్చుకున్నామని వచ్చాను, చెప్పు.
వెంకటరత్నం గారు, మీరేమీ కంగారు పడకండి. ముఖ్యమైనది హోంశాఖ, అది మనకు వచ్చింది చాలు.
ఏడుసాలు ఆ గద్దెక్కినోడు సామాన్యుడా? ఇనప రాడ్డు, తేడాలు వస్తే తాటలు ఒలిసేస్తాడు. నిన్ను నమ్మి నీ నియోజకవర్గంలో లచ్చలచ్చలు గుమ్మరించాను, దొంగోట్లు వేయించాను, పెట్లు మార్పించాను. ఇన్ని ఎదవ పనులన్నీ చేస్తే 100 ఓట్లు మెజారిటీ రాకపోయా. నా తల సప్పంగా గొరిగినట్టు అయిపోయా.
ముఖ్యమంత్రిని అయ్యి స్టేట్నంతా తీసుకొచ్చి నా సంఖ కింద ఎడతానన్నావు. ఇప్పుడు నన్ను నా వ్యాపారాలన్నీ మొండోడి పీట కింద ఎట్టేసావు కదయ్యా.
చూడండి, నేను ముఖ్యమంత్రి కాకపోయినంత మాత్రాన మీకు ఏమీ ఇబ్బంది ఉండదు. మీ వ్యాపారాలు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. వాటికి ఏమైనా అడ్డొస్తే నన్ను అడగండి. ఒక్క నెల రోజుల్లో ఈ స్టేట్ రాజకీయం మార్చకపోతే మీ చెప్పించు కొట్టండి.
ఓ అమ్మో, మార్చేస్తారట మార్చేస్తాడు. ఎంత చదువుకోకపోయినా పంది తాటి చెట్టు ఎక్కింది అంటే నమ్ముతానేటి? పందుల్ని పెంచుకుని పైకి వచ్చిన సారా కాంట్రాక్టర్ని నా దగ్గర కాదు నీ రాజకీయాలు.
సార్ సార్, కొంప మునిగింది సార్. మీతో ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన ఆ శివశంకరు మీ ఎన్నిక చెల్లదంటూ మనం చేసిన అవకతవకలన్నీ సాక్ష్యాధారాలతో సహా కోర్టులో పెడతానంటున్నాడు.
పాయే, ఇది కూడా పాయే. నీ ఓముకు నోములు చెల్లిపాయే. చెయ్యి నీ అవ పోనే. ఎవడే గంగలో కలిస్తే నాకేటి, కానీ నువ్వు నాకా డబ్బుచ్చుకున్నావు. నా వ్యాపారాలకు ఎవడు అడ్డు వచ్చినా నువ్వే జవాబుదారి. రిచ్చ కొనుక్కోమాకండా. పందుల్ని కోసే కాదు మనుషుల్ని కోసి కూడా పైకి వచ్చినోడిని జ్ఞాపకం పెట్టుకోండి. నడా.
వాడు 2 రోజుల నుంచి ఇదే ప్రయత్నంలో ఉన్నారు సార్. మీరు ముందే చూద్దాం అనుకున్నాను.
వాడు మామూలు మనిషి కాదు, చాలా డేంజరస్.
కొంప మునిగేలా ఉంది. వాడికి అంత ధైర్యం ఎలా వచ్చిందబ్బా?
వస్తుంది వస్తుంది, కుక్క కూడా ధైర్యం వస్తుంది. శివశంకర్, నా మీదే కోర్టుకు వెళతావా? చెప్తాను చెప్తాను.
ఇంకో భయంకరమైన ప్రమాదం ఉంది సార్.
ఏమిటది?
ఈ విషయం బయట అందరికీ తెలిసిపోయింది. ఇదే విషయం ముఖ్యమంత్రి గారిని తెలిస్తే మిమ్మల్ని ఉన్నపళంగా సస్పెండ్ చేయడం ఖాయం అని అంతా అనుకుంటున్నారు.
అవును, మొత్తం తలకిందులైపోతుంది. వీల్లేదు, వాడు కోర్టుకు వెళ్లే లోపల వాడి ప్రాణాలు గాల్లో కలిసిపోవాలి.
సార్, మనం బయటపడకుండా మన పనులన్నీ చేసేవాడు ఒకడున్నాడు.
ఎవడు?